సార్,
హైదరాబాద్ లో హైడ్రా నడుస్తుంది, అలాంటిది ఏపీలో
నా తెలంగాణ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది, అది వాళ్ళు తీసుకున్న నిర్ణయం. ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేగల మేడం గారు మా పంచగ్రామాల గురించి డిస్కషన్ చేశారు. మంగళగిరిలో కూడా దశాబ్దాలుగా ప్రజలు వచ్చి కొండలో నివసిస్తున్నారు, ఆ పట్టాలు వాళ్ళకి అందించమని ఆనాడు నన్ను కోరారు. నేను హామీ కూడా ఇచ్చాను. సో హామీలకు మేము కట్టుబడి ఉన్నాం, అంటే ఎలాంటి డౌట్ లేదు. ప్రకృతిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన, రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందెళ్తాం. ఏంటి సాక్షి చెప్పమ్మా. అవును సార్, అవును. కార్మికుల్ని పాదయాత్రలు కూడా నేను కలుస్తాం జరిగింది. వాళ్ళకి స్పష్టమైన హామీ, స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్తాం కూడా ఆనాడు నేను చెప్పాను. కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికీ 2-3 రౌండ్లు డిస్కషన్ జరిగింది. మళ్ళీ మేము అందరం కూడా కూర్చుంటున్నాం. దానిపైన చాలా క్లారిటీగా భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటించబోతున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ నినాదంతో ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పడింది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల 2 బాయిలర్స్ కూడా మూసేశారు, మీకు తెలుసు, మీకే తెలుసు. 2 మూసేశారు, సారీ 2 ఫర్నెసెస్, క్షమించాలి, 2 ఫర్నెసెస్ మూసేశారు. ఇప్పుడు మూడోది నడుస్తుంది. ఆల్రెడీ పెద్దలు ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చేయూత ఇవ్వాలి, బాగుంటుందని కోరారు. తప్పనిసరిగా మేము చేస్తాం.
సార్, ప్రశాంతమైనటువంటి విశాఖలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. అనేక ప్రమాదాలు, అవి అగ్ని ప్రమాదం అవనివ్వండి లేదా కంపెనీలకు సంబంధించిన ప్రమాదం. ఈ నివారణ చర్యలు ఏ రకంగా తీసుకోబోతున్నారు?
ఆల్రెడీ అది ముఖ్యమంత్రి గారు దానిపైన చాలా స్పష్టంగా చెప్పారమ్మా. మొత్తం ఆడిట్ చేస్తాము, there is no second thought about it, we'll do it system. అమ్మా అది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి పర్మిషన్ కావాలి, ఎందుకంటే అందరు వెళ్ళి మళ్ళీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మళ్ళీ పాడు చేయకూడదు. ఎందుకంటే 500 కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూసినట్టు లేరు. అది నెక్స్ట్ విజిట్ లో తప్పనిసరిగా వెళ్ళి చూస్తాను. కొంచెం IT events కదా ఇంకా వాడుకోవచ్చేమో అని అనుకుంటున్నాను.
సార్, ఈ ఎస్సీ కార్పొరేషన్ నిధుల్లోనే పూర్తిగా ఏమి ఖాళీగా ఉన్నాయి సార్, దాన్ని ఏ విధంగా నిర్వహిస్తారు సార్?
దామాషా ప్రకారం ఉపకులాల వారిగా నిధులు కేటాయించి ఆ నిధులు ఖర్చు పెడతామని ఆనాడు హామీ ఇచ్చాను. ఇప్పుడు కార్పొరేషన్కి నిధులు ఇచ్చిన తర్వాత మనం మొదటిగా చేసేదంటే అది ఆ సామాజిక వర్గాన్ని చేయూత, అంటే వాళ్ళు పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చేదానికి అనేక మోడల్స్ ఏర్పాటు చేయాలి. సో కార్లు కొనేదానికో, జేసీబీ కొనేదానికో, టిప్పర్ కొనేదానికో అట్లా ఒక మోడల్. మా చేనేత సోదరులకు వచ్చి గల మగ్గాలు ఏర్పాటు చేసుకుని మార్కెటింగ్ చేసేదానికి అలాంటి కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఆ మోడల్స్ ని మళ్ళీ పునర్నిర్మాణం చేసి మార్కెట్కి లింకేజ్ చేసి ఒక కుటుంబానికి లోన్ ఇస్తే ఆ కుటుంబాన్ని పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకొచ్చే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
కట్టడాలు కూడా కట్టారు. వీటిని కూల్చేందుకు హైడ్రా ఎక్కడ కూడా అమల్లోకి రాబోతుందా అనే ఒక సందేహం.
అన్నా, ఇప్పుడు మద్యం కుంభకోణం జరిగింది, ఇసుక కుంభకోణం జరిగింది, మైనింగ్ లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. పెద్దలు ఇప్పుడే అడిగారు, భూమిలో కూడా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగినాయి, అవన్నీ బయటికి తీస్తాం. రెండోది, ఇల్లీగల్ కట్టడాలు ఏమైనా ఉంటే అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతారు, ఏంటి వివరాలు కనుక్కుంటారు, దాని తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి ఏమైనా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుందా సార్?
మా గతంలో నేను చాలా స్పష్టంగా పాదయాత్రలో హామీ ఇచ్చాను, ప్రతి సంవత్సరం ఒక యూనిఫైడ్ జాబ్ క్యాలెండర్ ఇస్తే బాగుంటుందని ఆనాడు నేను చెప్తాం కూడా జరిగింది. అంటే ప్రభుత్వంలో ఆ సంవత్సరంలో వేకెన్సీస్ ఏమున్నాయి అది ఒక పద్ధతి ప్రకారం ఫిల్ చేయాలి, 5 సంవత్సరాల్లో వేకెన్సీస్ అన్ని భర్తీ చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎప్పుడు లేని విధంగా మెగా డిఎస్సి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తొలి సంతకం పెట్టారు. అది కూడా అక్కడ ఎవరైతే దానికి వెళ్తున్నారో, అంటే ఎగ్జామ్కి అపియర్ అవుతున్నారో వాళ్ళ కోరిక మేరకు టెట్ మళ్ళీ బ్రేక్ ఇచ్చి డిఎస్సి పెడితే బాగుంటుందని కోరారు. అది నేను నాకు వాట్సాప్లో పెడితే అది తీసుకుని నేను చేశాను. అట్లా అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఏపీపీఎస్సీ కూడా ఇప్పుడు చైర్మన్ లేరు, కొత్త చైర్మన్ నియమించాలి, మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి, చేస్తాం.
సార్, సజ్జన్ జిందాల్ సార్ సజ్జన్ జిందాల్ వ్యవహారంలో ఐపీఎస్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారన్నారు. వారిపైన కేసులు అరెస్టులు అయ్యే అవకాశం.
దయచేసి పారిశ్రామికవేత్తల పేర్లు దీంట్లోకి లాగద్దండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే చెప్పండి తప్ప లేని పోలోల పైన ఆరోపణలు చేయొద్దు. ఆమె చాలా స్పష్టంగా వేరే పేర్లు చెప్పారు, అధికారుల పేర్లు చెప్పారు, అన్ని కనుక్కుందని మాట.
సార్, విశాఖలో స్కూల్ పర్యటన ఉందన్నారు సార్. గిరిజన గ్రామాలకు సంబంధించిన స్కూల్స్ మీద లేదా సిటీకి సంబంధించిన స్కూల్స్?
అమ్మా, నేను మంత్రి 60 రోజులు అయింది. అన్ని స్కూల్స్ 45,000 ప్రభుత్వ పాఠశాల అన్నిటికీ నేను వెళ్ళలేను. ఒక సిస్టమేటిక్గా అన్ని నేను వెళ్తాను. అంటే ఇప్పుడు మా కేజీబీవీలు ఉన్నాయి, నా కింద జిల్లా గ్రంథాలయ, అన్ని గ్రంథాలయాలు నా కింద ఉంది, యూనివర్సిటీ నా కింద ఉంది, మళ్ళీ మన స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం నా కిందనే ఉంది. సో పద్ధతి ప్రకారం మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ అన్ని కూడా మేము సంబంధించిన బీసీ వెల్ఫేర్ కానీ, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ సంబంధించిన శాఖతో సంప్రదింపులు చేసి కలిసి మేము వెళ్తాం. సో అన్ని నేను వెళ్తాను, ఒకే రోజులో అన్ని అవదు కదా, తప్పనిసరిగా అన్నిటికీ వెళ్తాను, వాస్తవాలు తెలుసుకుంటాను.
రేపు పర్యటనలో భాగంగా ఎటు వెళ్ళే అవకాశం?
అది నేను చెప్పనమ్మా, రేపు పొద్దున అనౌన్స్ చేస్తాను.
Okay, thank you.
కంగారు పడద్దు స్వామి, ఇచ్చిన హామీ మేము నిలబెట్టుకుంటాం. మీరు చూస్తే తమ్ముడు ఒక్క నిమిషం అమ్మా, నేను ట్విట్టర్లో స్పందించిన దానిపైన ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వచ్చాను కదా. మీరు వికలాంగులకి ఐఐటీలో ఎన్ఐటీలో అవకాశం వచ్చి ఒక టెక్నికల్ డిఫెక్ట్ వల్ల వాళ్ళకి అవకాశం కోల్పోతే నాకు వాట్సాప్ మెసేజ్ పెడితే అధికారులందరూ పరిగెత్తించాలకి ఇప్పించే కదా. 45,000 45 మంది వికలాంగులు దానివల్ల బెనిఫిట్ అయ్యారు కదా. అదే విధంగా నేను ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో నాకు వచ్చిన స్పందించినప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటే ఆ డౌట్ నీకు వద్దు.
నేను చేస్తానన్నా. అరే సార్, కొన్ని విషయాల్లో సొంత నిధులు కూడా ఖర్చు పెట్టా, కంగారు పడద్దు, నేను చేస్తాను. నేను టీ కాఫీని వేరే దగ్గర తాగాల్సిన అవసరం లేదు, don't worry.
College fee reimbursement అని చెప్పారు కదా సార్, అది ఎంతవరకు అమలు?
Yes madam. Ma'am, గౌరవ ముఖ్యమంత్రి గారితో హైయర్ ఎడ్యుకేషన్ రివ్యూ ఇంకా పెండింగ్ ఉందమ్మా. సెప్టెంబర్ 11వ తారీఖు నాడు మా రివ్యూ మీటింగ్ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారితో. దాంట్లో ప్రధానమైన అంశం కాలేజ్ ఫీ రీయింబర్స్మెంట్. గతంలో అన్ని ప్రభుత్వాలు డైరెక్ట్ గా డబ్బులు కాలేజ్ అకౌంట్లో వేసేవి. సో తల్లిదండ్రులకి ఎలాంటి ప్రెషర్ ఉండేది కాదు, పిల్లలకి ఎలాంటి ప్రెషర్ ఉండేది కాదు. ఇష్యూ ఏమైనా ఉంటే అది కాలేజ్ యజమాన్యం ప్రభుత్వం మధ్యన ఉండేది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త కొత్త వింత విధానాలు తీసుకొచ్చి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెడతాం మొదలుపెట్టారు. ఆయన సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా రఫ్గా 3,000 కోట్ల రూపాయలు కాలేజ్ ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయారు. ఇంకో పక్కన చిక్కీ, కోడిగుడ్డు, మిడ్ డే మీల్స్ బకాయిలు కూడా దాదాపు 200 కోట్లు పెట్టిపోయారు. మీకు తెలుసు, నేను మంత్రి అయిన వెంటనే ఎగ్ సప్లై ఆపేస్తే నేను వెళ్ళి పరిగెత్తుకుంటా. మంత్రి అయిన రెండో రోజు నేను వెళ్ళి ఫైనాన్స్ సెక్రటరీ గారితో కూర్చుని డబ్బులు విడుదల చేయించుకున్నా. సో ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయమ్మా. నేను పాదయాత్రలో చాలా స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వమే పాత విధానం ఫీ రీయింబర్స్మెంట్ పాత విధానం అమలు చేస్తుంది. డబ్బులు నేరుగా కాలేజ్ అకౌంట్లో వేస్తారు. తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఆనాడు హామీ ఇచ్చా. ఆ హామీకి నేను ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాను.
సార్, వివేక హత్య కేసు లాంటిదే అవనిగడ్డ డాక్టర్ శ్రీహరిరావు సార్. ఇక్కడ మా సుధాకర్ లాంటిదే ఇంచుమించు 2 గంటల పైన చాలా ఇబ్బంది పెట్టి చంపేశారు. దాని మీద మీ కమెంట్ని మీరు ప్రశ్నించండి.
అలా మొత్తం వివరాలు కనుక్కున్న తర్వాత స్పందిస్తాను. Let me, నాకు అంత అవగాహన లేదు అది. Let me get all details and then I respond. మీరే అడగండి, మీరే చప్పట్లు కొట్టుకోండి అబ్బా. నన్ను నాకు ఇది కలెక్టర్ గారు అమలు చేయాలమ్మా, కలెక్టర్ గారు మాట్లాడాలి. ఆల్రెడీ గుంటూరు కలెక్టర్ గారితో నేను మాట్లాడి మిగతా కలెక్టర్లతో నేను మాట్లాడతాను.
సార్, విశాఖకు ఇన్ఛార్జ్ మంత్రిగా nara lokesh రాబోతున్నారంటూ కార్యకర్తలు సందడి చేస్తున్న వాతావరణం సార్. అది good news sir, bad news? లేదంటే ఆ సమాచారం ఒకటి వస్తుంది సార్, అది మీరు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్?
అది కాదు, ఏది గుడ్ న్యూస్ ఏది బ్యాడ్ న్యూస్.
మీరు రాలేదంటే కొంచెం
వస్తున్నా అంటే ఏ న్యూస్ అది నాకు తెలియదు.
అంటే మీరు వస్తున్నారని చెప్పి.
అది ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా తొందరలోనే ఇన్ఛార్జ్.